నువ్వు ఆనందంగా ఉండటం నీ జన్మ హక్కు. నీ జన్మ హక్కు అది. ఎందుకు అనంటే ఎవ్వరూ కర్మస్థాయిలో వ్యక్తిగతమే. రెండవది, ఎటువంటి కఠిన పరిస్థితుల్లో అయినా సరే నువ్వు సంతోషంగా ఉంటేనే ఆ కఠిన పరిస్థితుల్ని నువ్వు అధిగమించుకొని వెళ్ళగలవు. ఏడుస్తూ కూర్చుంటే ఇంకా కొంత చెడు కర్మ వచ్చి చేరుతుంది. ఏడవటము పరమ పాపము, ఆనందంగా ఉండడం పరమ పుణ్యం. ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే పాపాన్ని రెచ్చగొడుతున్నావు అని అర్థం. ఇంకా కొంచెం ఏదైనా పాపం ఉంటే రా నాయనా అని నువ్వు welcome చెప్పినట్టుగా అర్థం అది. ఎట్లానో ఏడుస్తున్నా కదా, నువ్వు కూడా వచ్చి చేరు, మళ్ళీ ఇంకొంచెం ఎక్కువసేపు ఏడుస్తాను అని లాక్కుంటున్నట్టు నీ పాపాన్ని ఇంకా దగ్గర చేసుకుంటున్నావు. అందుకని ఎప్పుడైనా నీకు దుఃఖం కలుగుతుంది, నువ్వు ఏడుపులో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు అని అంటే ఏడుస్తూ కూర్చోవటం కాదు. అప్పుడు నువ్వు ఆనందంగా మారే విద్య నీకు తెలిసి ఉండాలి. అదే యోగ విద్య. నువ్వు ఆనందంగా మారడానికి కావాల్సిన ఒక విద్య కావాలి నీకు. ఆ విద్య అప్పటికి ఏదైతే పాపము నిన్ను ఏడిపించడానికి నీ జీవితంలోకి చేరిందో ఆ పాపాన్ని ఆనందం విరిచేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఏడుపో దుఃఖమో కష్టమో వచ్చినటువంటి సమయంలో ఆనందంగా మారటము పుణ్యప్రదమా పాపప్రదమా చెప్పండి? పుణ్యప్రదమా. చాలా కుటుంబాల్లో అదే పెద్ద సమస్య అయిపోయింది. యోగంలో ఉన్నవాళ్ళు నిబ్బరంగా ఉంటున్నారు, ఆ పరిస్థితులు అనుకూలించటం మొదలు పెడతాయి, తొందర ఏం లేదని అనుకుంటున్నారు. ఒకవేళ అంత జ్ఞానము లేకపోయినా గురువుగారు ఉన్నారుగా ఆయన చూసుకుంటారులే అని అనుకుంటున్నారు. ఏదో ఒకరు నిబ్బరంగా కూర్చొని ఉంటే ఇంట్లో వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంది. ఏం జరుగుతుందో తెలియక, ఏంటి వీళ్ళు ఇలా ఎందుకుంటున్నారు, ఆనందంగా ఉంటున్నారని భయం వేస్తుంది. మనందరికీ ఒక భయం ఉంది, ఏంటంటే పక్కన వాడు బాగా ఆనందంగా ఉంటే ఏదో భయం వేస్తుంటుంది. ఏంటో అర్థం కాదు, ఇంత ఆనందానికి కారణం ఏంటో అర్థం కాదు. మనము నిత్యము ఆనందంగా ఉండేవాడిని చూసి భయపడిపోతుంటాం.
ఎందుకు వీడు ఇలా ఉంటున్నాడు అని భయపడిపోతుంటాం. నిత్యం ఆనందంగా ఉండేవాడిని నమ్మటం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకనంటే సాధారణమైన మనిషికి అంత ఆనందం ఎప్పుడు ఉండదు కదా, నిత్యం ఎలా ఉంటుంది? వాడిని చూసి ఏదో తెలియని భయం వేస్తూ ఉంటుంది. అందుకే ఎవరైనా ఏదైనా సుఖపడుతుంటే, సంతోషపడుతుంటే మనం నిప్పులు పోసుకుంటూ ఉంటాం. తెలియకుండా జరుగుతుంది. మనము సుఖంగా సంతోషంగా ఉన్నవాడిని చూసి మనం ఏదో ఒక నింద మోపాలని చూస్తూ ఉంటాం. అలాంటి లక్షణం ఉన్న మనుషులే సమాజంలో ఎక్కువగా ఉంటారు. వీళ్ళు ఎలా అంత సుఖంగా ఉంటారు? వీళ్ళని ఏడిపించటానికి, గిచ్చటానికి, గిల్లటానికి ఏదైనా దొరకపోయిద్దా అని ఎదురు చూస్తూ ఉంటారు. నీకేం బాధ, వాడు ఆనందంగా సుఖంగా ఉన్నాడు, నువ్వు పో అటు పో. ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటున్నారు అనుకోండి, ఆ బజారంతా అల్లకొల్లలంగా ఉంటుంటుంది. ఏంటిది, వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలా లేదంటే ఫ్రెండ్సా, డేటింగ్లు చేస్తున్నారేమన్నా అనుమానం వస్తుంది. మీరు బజార్కి వెళ్ళినప్పుడు ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉన్నారనుకోండి, వీళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకోరు, ఫ్రెండ్స్ ఏమో వీళ్ళేమో డేటింగ్ చేస్తున్నారని అనుకుంటుంటారు. నమ్మరు, అసలు భార్యాభర్తలు ఇంత ఆనందంగా ఉంటారా? ఇంపాసిబుల్. వాళ్ళు జస్ట్ ఏదో డేటింగ్ చేస్తూ ఉంటారు, ఎవరో ఫ్రెండ్స్ అయి ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తలు అంత అన్యోన్యంగా ఉండడానికి అసలు ఏ మనిషి జీర్ణించుకోడు. ఏదో తెలియని భయం వస్తూ ఉంటుంది ఆనందంగా ఉండటం అంటే. కానీ యోగము ఆనందంగా సంతోషంగా ఉండడాన్ని ఆహ్వానించాలి. మీరు ఎప్పుడు మీ ప్రాణము సవ్యమైనటువంటి దిశగా సంచరించడం మొదలు పెడుతుందని అంటే, మీ మనసు ఎదుటివారి యొక్క ఆనందాన్ని చూసి ఆనందిస్తూ ఉంటే మీ ప్రాణం సవ్యంగా సంచరిస్తుంది. మీ ప్రాణములో అపసవ్యపు సంచారము ఏర్పడే అవకాశం ఉన్నది అనేది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, ఎవరైనా ఆనందంగా ఉండటాన్ని మీరు చూస్తే మీకు లోపల ఒక రకమైనటువంటి అభద్రత వచ్చేస్తుంది అనుకోండి, మీ లోపల ఏదో అపసవ్యత ఉన్నది. మిమ్మల్ని మీరు డయాగ్నోస్ చేసుకునే విధానం ఇది. గురువు గారిని ఇంటికి పిలిచి వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ మర్యాద చేస్తుంటే భర్త కోపం వచ్చేస్తుంది, నాకు తప్ప ఎవరికి చేయొద్దు వీళ్ళకి మర్యాద, నాకు ఎప్పుడు ప్రేమగా అన్నం పెట్టదే, ఈయనకేం పక్క నుండి మంచిగా పెడతా అంటే తెలియని ఒక ఇది వచ్చేస్తూ ఉంటుంది. నా దగ్గర ఏం మాట వినడిగినా అసలు ఈయన దగ్గర ఏంటి అలా మాట వింటూ అంత మంచిగా ఉంటున్నాడు, ఇంటికి రాని ఆయన సంగతి చెప్తా అని అనిపిస్తూ ఉంటుంది. మరి అంటే ఏదో అపసవ్యత లోపల ఏదో ఉంది అంటే ఎవరి ఆనందాన్ని చూసి మనము ఆనందించలేని ఒక మనస్తత్వం మనలో ఉంది అని అంటే మన ప్రాణము చాలా అపసవ్య స్థితిలో ఉన్నది. అది ఏ క్షణమైనా ఆ అపసవ్యపు ప్రాణము ఏ క్షణమైనా నిన్ను కష్టాల్లోకి తోసేయచ్చు. జాగ్రత్త అని మనము గమనించుకోవాలి. ఎవరైనా ఆనందంగా ఉంటుంటే మనకు ఆనందం కలగాలి. వాళ్ళ ఆనందాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉండాలి. అటువంటి ఒక మనస్తత్వం అది ఎవరైనా కావచ్చు, అసలు నీ శత్రువే కావచ్చు, వ్యవహారంలో నీకు శత్రువే కావచ్చు వాడు, సాధారణ జీవితంలో నీకు నీ కుటుంబానికి పచ్చగడ్డేస్తే బగ్గుమనేదే కావచ్చు, కానీ వాళ్ళు ఆనందంగా ఉన్నారంటే నీకు ఆనందం అనిపిస్తూ ఉంది అని అంటే నువ్వు సవ్యంగా ఉన్నావు అని అర్థం. ఆనందంగా ఉన్న వాళ్ళని చూస్తే నీకు లోపల ఏదో రగిలిపోతుంది అని అంటే నువ్వు అపసవ్యంగా ఉన్నావు, ఆ ప్రమాదం నీకే రెడీగా ఉన్నది, జాగ్రత్త అని అర్థం. అందుకే మనం బాహ్యంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎదుటివారి యొక్క ఆనందాన్ని, వాళ్ళ యొక్క సుఖాన్ని, వాళ్ళ సంతోషాన్ని మనము ఆహా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు ఆహా అని అనిపిస్తూ ఉండాలి మనకి. అది మనకు అనిపించేలా మనం సాధన చేయాలి. ఒకవేళ అలాంటి స్థితి మనకు లేకపోతే అది మన జీవితంలో ఒక నియమంగా పెట్టుకోవాలి. సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషం, నీకెందుకు మిగతా అన్నీ, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఉండని. వాళ్ళిద్దరు ఎవరో ప్రేమించారు, పెళ్లి చేసుకుని ఉండని, వాళ్ళు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు, నీ ఏడుపు ఎందుకు మధ్యలో? ఏమన్నా లోపాలు అవో ఇవో ఉంటే వాళ్ళు సరి చేసుకుంటారు, లేదా అటు ఇటు ఉంటే కొట్టుకుంటారు, నీకేం బాధ? ఫస్ట్ అయితే ఇప్పుడు ఆనందంగా ఉన్నారు కదా. కానీ వాడికి మగపిల్లాడు పుట్టాడు, నాకు ఆడపిల్ల పుట్టింది అని నువ్వు ఏడవకు. హాస్పిటల్లో ఫ్లోర్ అంతా మగపిల్లలే, నాకు ఒక్కదానికి ఎందుకు ఆడపిల్ల పుట్టిందని ఏడవకు. ఆడపిల్ల పుట్టింది సంతోషం, వాళ్ళకి మగపిల్లలు పుట్టారు ఇంకా సంతోషం పోండి. ఈ ప్రతి చోట ప్రతి సందర్భంలో నువ్వు ఎదుటివారి యొక్క ఆనందాన్ని నువ్వు చూడగలగటం నువ్వు అభ్యాసం చేస్తుంటే నీ ప్రాణము కూడా ఆనందంగా మారటము, సవ్య సంచారము చేయటము అది మొదలు పెడుతుంది. మన యొక్క మనస్థితి అలా ఉండాలి. అప్పుడు నీ ప్రాణములో చేరి ఉన్న చెడు కర్మలన్నీ దగ్ధం కావడం మొదలుపెట్టేస్తాయి. అసలు అవి గోడకి పట్టిన చెద ఊడి పడిపోయినట్టు పడిపోతుంటుంది లోపల.
నువ్వు అసలు ఇక నీకు అసలు కష్టం అనేది జీవితంలో చాలా అరుదుగా వస్తూ ఉంటుంది, నీకు ఎప్పటికీ రాదు కష్టం. అందుకే ఆ యొక్క సేవ అనేది ఎందుకు మన యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనది అని అంటే, నువ్వు సేవా గుణము నీలో ఉన్నది అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ఎదుటివాడి యొక్క ఆనందాన్ని చూడటానికి నువ్వు తపించిపోతున్నావు అని అర్థం. నాకుంది పెట్టేస్తున్నాను, నాకుంది ఇచ్చేస్తున్నాను, ఎంత ఇచ్చాను అనుకున్నావు అని అనేటట్టుగా నీ మనస్తత్వం ఉందనుకోండి, అది వేస్ట్ నువ్వు చేసిన సేవ. నువ్వు చేసే సేవ, దానము, ధర్మము, నువ్వు ఆ 10 మందిలో ఆనందాన్ని చూడడం కోసము నువ్వు తపించి చేయాల్సినది. మనకుంది అని అహంకారం కాదు సేవ అంటే. ధర్మము అంటే నాకుంది అని ఇసిరిగొట్టేస్తున్నానని కాదు. నేను ఎదుటివారి యొక్క జీవితంలో ఆనందాన్ని నింపాలి అని మనము ఆ లక్షణం కలిగి మనలో ఉంటే మన ప్రాణము సవ్యంగా సంచరించడం మొదలు పెడుతుంది. వాడు పరమసుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు నిరంతరము. వాడు సకల జనుల చేత ప్రేమించబడుతూ ఉంటాడు. ఆ మనిషిని చూస్తేనే సకల జనులు ఒక ఆనందాన్ని పొందుతూ ఉంటారు, ఒక కష్టాలని మర్చిపోతారు, దైవ సమానంగా మారిపోతూ ఉంటాడు. అటువంటి ఒక స్థితిని మనము సాధనతో, ప్రయత్నంతో కల్పించుకోవాలి. ప్రతి మనిషి దైవంగా ఎదగగలిగే సామర్థ్యం ఉన్నది. ప్రతి మనిషి దైవంగా ఎదగటం అంటే మహిమలు వచ్చేసి ఇట్లా ముట్టుకోగానే అన్ని రోగాలు మాయమైపోయే వీడు దేవుడు, చూడగానే వాడు ఏదో చెప్పేశాడు చూడు వీళ్ళ గురించి వాడు దేవుడు అనుకుంటే ఉట్టి భ్రమ. అదంతా కాదు. నిన్ను చూస్తే ఎదుటివాడి యొక్క మనస్సు ప్రసన్నమైపోతుంటే అప్పుడు నువ్వు దేవుడు అని అర్థం. వాడిని చూస్తేనే నీ కష్టాన్ని మర్చిపోతే అప్పుడు నువ్వు చూసిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడు దేవుడు అని అర్థం. అలా నువ్వు ఎప్పుడు మారుతావు అంటే నీ ప్రాణము సవ్యంగా సంచరించాలి. నీలో ప్రాణము, నువ్వు సవ్య సంచారివి అవ్వాలి. అదే బ్రహ్మచారి అని అంటే బ్రహ్మతో చరించేవాడు అని. వారిని చూస్తేనే ఎదుటివాడి యొక్క కార్యాలు నెరవేరిపోతుంటాయి, ఆటంకాలు తొలగిపోతుంటాయి, ఆనందం పుట్టుకొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఒక శక్తివంతుడిగా ఒక మనిషి మారాలి. అది ప్రతి మనిషి మారగలడు. వాడిలో ఈ అల్పత్వపు బుద్ధి తొలగిపోతే, దైవ సమానంగా వాడు పనిచేయటం మొదలు పెడితే. అందుకే సేవకి ఇంత పెద్ద పీట వేసింది మన ధర్మం. దాన ధర్మాలకి అంత పెద్ద పీట ఎక్కడేసింది అని అంటే, మీ దగ్గర నుంచి పంతులు డబ్బులు లాగటం కోసం చెప్పలేదు అవి.
ఋషులకేం అవసరం అప్పుడు వాళ్ళు చెప్పడానికి? ఇప్పుడంటే సరే అంతా వ్యాపారమే, ఆధ్యాత్మికత వ్యాపారమే, జ్యోతిష్యులు వ్యాపారమే, పురోహితులు వ్యాపారమే, అంతా వ్యాపారమే ఇప్పుడు నమ్ముదాం. కానీ ఈ మాట ఋషివాక్కులు ఇవన్నీ. ఋషులకి ఎవరి భిక్ష అవసరం లేదు, కానీ మనిషిలో వాళ్ళ యొక్క మనుషులలో ఆ లక్షణాన్ని పెంచడం కోసము, ఆ యొక్క ధర్మము నిలబడటం కోసము అటువంటి వాక్యాలని చెప్పి మనుషులని ముందుకు తీసుకొచ్చారు, దైవంగా మార్చుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తూ వచ్చారు. కాబట్టి మనలో ఈ లక్షణాలని మనం పెంచుకోవాలి. ఎదుటివారి యొక్క ఆనందాన్ని చూసి, ఎదుటివారి యొక్క సుఖాన్ని చూసి, ఎదుటివారి యొక్క సంతోషాన్ని చూసి మన మనసు కూడా సంతోషపడుతూ ఉండే లాంటి ఒక లక్షణం నువ్వు అలవర్చుకోవాలి. నేను ఎదుటివారి యొక్క మనస్సు, ఎదుటివారి యొక్క ముఖములో ఆనందం చూడటానికి నేను పని చేయాలి. వారి ముఖంలో ఆనందాన్ని చూడాలి, నేను దానికోసం పనిచేయాలి. ఎలా కుదురుతుంది? అన్నిటికంటే ఉత్తమోత్తమమైనటువంటి మార్గం ఆధ్యాత్మిక సేవ. అది మనము నిరంతరం చేస్తూ ఉండాలి. అది ఎవరి కోసం అంటే నిజానికి వాళ్ళ కోసమనే కాదు, అది మన కోసం మనం చేసుకునే సేవ, దైవిక సేవ అది. ఇవి మనల్ని ఉత్తమోత్తములుగా, దైవ స్వరూపులుగా మనల్ని తీర్చిదిద్దే విషయాలు ఇవి. మీ యొక్క అందరి జీవితంలో వీటిని మీరు అలవర్చుకోండి, సరేనా? శంభో శంభో.